Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఇది అమ్మ వాళ్ళ ఊర్లో తీసిన వ్లాగ్ అనమాట. ఇది బతుకమ్మ లాస్ట్ డే ఊరేగింపుకైతే ఇక్కడైతే పిల్లలందరూ కలిసి అయితే kolatam అయితే వేస్తున్నారు. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. నాకు మ్యారేజ్ కాకముందు నేను మా అమ్మ వాళ్ళ ఊర్లో నేను కూడా బతుకమ్మ అయితే ఆడేదానండి. ఫుల్ సరదాగా అయితే ఉండేది. ఇంకా పిల్లలందరం కలిసి మేమైతే ఇంకా 9 రోజులైతే బతుకమ్మ అయితే పెట్టేసి ఆడేవాళ్ళము. ఆ బతుకమ్మ పేర్చడానికి పూల కోసం అయితే మామూలుగా అయితే వెళ్ళేవాళ్ళం కాదండి. ఇంటింటికి తిరిగి పూలు అయితే ఎక్కడెక్కడో పూలు కోసుకొచ్చేవాళ్ళము. చాలా సరదాగా ఉండేది. ఆ రోజులు మళ్ళీ గుర్తు చేసుకుంటే భలే హ్యాపీగా ఉంటుంది. బతుకమ్మ పేర్చడానికి అయితే తంగేడు పూలు అయితే మెయిన్ అండి. అవి అయితే చాలాల్లో అయితే దొరికేవి. నేనైతే సైకిల్ వేసుకుని నేనైతే ఇంకా ఆ బతుకమ్మ తంగేడు పూల కోసం అయితే వెళ్ళేదాన్ని. ఇంకా మా నార్మల్ పూల కోసం అయితే మా ఊర్లోనే కాకుండా పక్కన ఉన్న ఊర్లో కూడా వెళ్ళేవాళ్ళం అనమాట. అంత పోటీ పడి అయితే వెళ్ళేవాళ్ళము. అంత గ్యాదర్ అయ్యి మంచిగా పూలన్నీ తెచ్చుకొని అయితే లాస్ట్ డే అయితే మామూలుగా ఉండేది కదండి. ఎన్ని పూలు తీసుకొచ్చే వాళ్ళము. అసలు ఇప్పుడు అంటే కొని మనకి ఇక్కడ పేర్చుతున్నారు, కానీ మాకైతే అప్పుడు ఓన్లీ ఇళ్ళ దగ్గర ఉన్న పూలతోనే మేమైతే బతుకమ్మ అయితే చేసేవాళ్ళము. చాలా బాగుండేది. మా చిన్నప్పుడైతే బతుకమ్మ ఆడేటప్పుడు అయితే మేము ఏ రోజుకు ఆ రోజు బతుకమ్మ ఆడేసి ఆ బతుకమ్మనైతే వాటర్లో అయితే సాగనింపే వాళ్ళమండి. ఇప్పుడు అలా అయితే కాదండి. 9 డేస్ కూడా బతుకమ్మ ఆడి ఆ బతుకమ్మలు అయితే గ్యాదర్ చేసి లాస్ట్ డే ఉంటుంది కదా, ఆ లాస్ట్ డే బతుకమ్మ రోజు అయితే మొత్తం కూడా తీసుకువెళ్ళి అయితే సాగనింపుతున్నారండి. ఊరంతా ఊరేగిస్తారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే kolatam వేస్తున్నారు. మా అప్పుడైతే kolatam లేదండి, ఓన్లీ సాంగ్స్ అను చాలా అదొక ఎంటర్టైన్మెంట్ అనమాట. బతుకమ్మ ఊరేగింపు అంటున్నారు, ఇక్కడ బతుకమ్మలు ఏవి అనుకుంటున్నారా? వర్షం పడుతుందండి. వర్షం పడుతుందని బతుకమ్మలు అయితే పక్కనైతే పెట్టారు. పక్కన పెట్టేసి ఇక ఇక్కడైతే పిల్లలందరూ కలిసి అయితే kolatam అయితే వేస్తున్నారు. ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఇంకా బతుకమ్మల ఊరేగింపు అయితే చేశారు. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. మా ఊర్లో అయితే బతుకమ్మ సెలబ్రేషన్ అయితే ఇలా అయితే జరుగుతుందండి. మీకు మీ ఊర్లో బతుకమ్మ సెలబ్రేషన్ ఎలా జరుగుతుందో కామెంట్ అయితే చేయండి. మా చిన్నప్పుడు అయితే మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇప్పుడైతే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.